అరే రావద్దురా అని చెప్పిన తగిలితే తగిలిపోతే పోయింది మ్యాచ్.
ప్రస్తుతం మనం కల్లూరు గౌట్ హై స్కూల్లో ఉన్నాం. ఇక్కడ గేమ్స్ జరుగుతున్నాయి. ఇక్కడ మన ఆశ్రమ స్కూలు పిల్లలు ఉన్నారు అండ్ వాళ్ళ పీడీ గారు ఉన్నారు. సో వాళ్ళు ఏం గేమ్స్ ఆడారు అనేది ఆ సార్తో మాట్లాడి తెలుసుకుందాం. ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు సతీష్ కుమార్ అండి.
మీరు పీడీ గారా?
నేను పీడీనండి.
ఏ స్కూల్ మీది?
ఆశ్రమ హై స్కూల్, కల్లూరు ఎన్ఎస్పి దగ్గర ఉందండి మా స్కూలు.
కల్లూరా? ఓకే. ఎంతమంది పిల్లలు వచ్చారు ఇప్పుడు మీ దగ్గర నుండి?
మొత్తము ఈ మండల్ స్థాయి గేమ్స్కి, మండల స్థాయి గేమ్స్కి 35 మంది పిల్లల్ని తీసుకొచ్చాం సార్.
మీ దగ్గర నుండి, మీ స్కూల్ నుండి ఎంతమంది వచ్చారు దగ్గర దగ్గర? వచ్చారు. ఓకే.
వాలీబాల్, కబడ్డీ, ఖోఖో 3 ఈవెంట్లో పార్టిసిపేషన్ జరిగింది.
మొత్తం గర్ల్సే?
మొత్తం కలిసే సార్ మాది గర్ల్స్ స్కూలే సార్.
ఓకే. మీ స్కూల్ గర్ల్సేనా ఓన్లీ? ఓకే.
దాంట్లో 3 ఈవెంట్లో కూడా ఈవెంట్కి వచ్చి 4-5 పిల్లలు సెలెక్ట్ అయ్యారు సార్. వీళ్ళందరూ
3 గేమ్స్కి వచ్చారు. 3 గేమ్స్లో మీ వాళ్ళు సెలెక్ట్ అయ్యారా?
సెలెక్ట్ అయ్యారు సార్.
ఓకే.
వీళ్ళందరూ నెక్స్ట్ జోనల్స్ కూడా మన ఇక్కడే కల్లూరులోనే జరుగుతాయి సార్. ఆ జోనల్ గేమ్స్ కూడా మా పిల్లలందరూ పార్టిసిపేషన్ చేస్తారు సార్.
ఓకే. ఇది అయిన తర్వాత నెక్స్ట్ డిస్ట్రిక్ట్ పోతారా?
జోనల్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డిస్టిక్ వెళ్తారు సార్.
మరి మీ దగ్గర మంచి గ్రౌండ్ ఉందా అక్కడ స్కూల్లో?
గ్రౌండ్ లేదు సార్ మాకు.
ఓకే. మరి ఏడ ఆడతారు పిల్లలు?
కొత్త స్కూల్ ఉంది సార్. ఒక చిన్న కబడ్డీ కోర్టు మాత్రమే ఉంది సార్.
ఓకే. ఓకే.
దాంట్లోనే మార్నింగ్ ఫిట్నెస్ చేస్తాం సార్.
ఓకే.
అందులోనే వాలీబాల్ అయినా, అందులోనే ఖోఖో అయినా, అందులోనే కబడ్డీ అయినా.
ఓకే.
చిన్న ఓన్లీ అది 12 మీటర్లు ఉంటుంది సార్.
ఓకే. ఉన్న ప్లేస్లోనే మీ పిల్లలు అయితే మంచిగా సెలెక్ట్ అయ్యారు. సో మళ్ళీ జోనల్లో మీ వాళ్ళు గెలుస్తారు, మళ్ళీ పై డిస్ట్రిక్ట్ వెళ్తారని చెప్తున్నారా?
ఓకే సార్. అవును సార్, ఆ నమ్మకంతోనే ఉన్నాం ప్రస్తుతం మేము.
అంతేనా? ఓకే. ఓకే.
గత సంవత్సరం కూడా బాగా ఆడారు మా పిల్లలు.
ఓకే.
మా పిల్లలకి మంచి ఇంట్రెస్ట్ ఉంది సార్. కాకపోతే మా దగ్గర ఒక 100 మీటర్ల ప్లేస్ ఉంటుంటే ఇంకా ఫిట్నెస్ చేసుకోవడానికి బాగుండేది సార్.
ఓకే. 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 ఏం పేరమ్మా?
B Indu sir.
B Indu. పెద్ద మాట్లాడాలి.
B Indu.
ఏ క్లాస్?
10th sir.
10th. ఏ స్కూలు?
ఆశ్రమ పాఠశాల కల్లూరు.
అసలు మీది ఎక్కడ, ఏ ఊరు?
గడ్డిగుట్ట సార్.
గడ్డిగుట్ట. ఏ మండల్?
మాదా లక్ష్మీదేవిపల్లి.
లక్ష్మీ కొత్తగూడెం. ఎప్పుడు ఇక్కడ జాయిన్ అయినావు ఈ స్కూల్లో?
Third sir.
థర్డ్లో జాయిన్ అయినావా? ఇప్పుడు నువ్వు ఏ గేమ్లో పార్టిసిపేట్ చేసినావు?
కబడ్డీ సార్.
కబడ్డీ. ఎప్పటి నుండి ఆడుతున్నావు అసలు కబడ్డీ? ఏ క్లాస్ నుండి?
నేనా సార్? 8th.
ఇప్పుడు ఎవరి మీద గెలిచారా మీరు? ఎవరి మీద?
గురుకులం మీద సార్, మా ముందు.
గురుకుల కల్లూరు మీద గెలిచారా? ఇప్పుడు జోనల్ పోతున్నారా?
పోతాం.
ఓకే. మీకు పీటీ గారు మంచిగా ఆడిస్తారా అక్కడ?
పీటీ సార్ మంచిగా ఆడిస్తారు సార్.
ఈ కబడ్డీ ఆడాలని ఎందుకు ఇంట్రెస్ట్ కలిగింది మరి?
నాకు చిన్నప్పటి నుంచి నేను కబడ్డీ ఆడతానని నాకు కొంచెం అనిపించింది సార్, అందుకని నేను ఆడుతున్నా.
ఓకే. మంచిదేనా అసలు కబడ్డీ ఆడటం వల్ల? అంటే గేమ్స్ ఆడటం వల్ల బెనిఫిట్ ఉందా?
నేను అనుకుంటున్నా సార్, నేను ఆడితే ఒకవేళ మంచిగా ఒక ఒక సర్టిఫికేట్ వచ్చి ఏదైనా జాబ్ చేయాలి.
ఓకే ఓకే. ఇప్పుడు గేమ్స్ ఆడటం వల్ల మీకు అది రిజర్వేషన్ ఉంటుంది. సో మీకు తర్వాత జాబ్స్లో కూడా మీకు రిజర్వేషన్ ఉంటుంది. సో మీ గేమ్స్ బెటరే, మీకు ఆడాలి. చదువుతో పాటు గేమ్స్ కూడా ఆడాలి. ఆడతారా మరి? ఆడుతూ ఉన్నారు కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారు.
ఆడతాం సార్.
సో మండల లెవెల్లో, జోనల్ లెవెల్లో వెళ్తారని కాన్ఫిడెన్స్ ఉందా మీకు?
వెళ్తాం సార్. ఉంది సార్.
ఓకే, మీరు జోనల్ లెవెల్లో వెళ్ళాలి అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో వెళ్ళాలి. ఎవరెవరు పేరు తీసుకొస్తారు మరి ఆడి మంచి పేరు మీ పేరెంట్స్కి అండ్ మీ స్కూల్కి, మీ పీటీ సార్కి, కల్లూరుకి తీసుకొస్తారా?
మా టీచర్స్, మా పీటీ సార్కి మెయిన్గా మా తీసుకొస్తాం సార్.
ఓకే, మీ స్కూల్లో మరి కరాటే అట్లా ఏమన్నా ఉంటుందా?
లేవు సార్.
లేదా? ఎందుకు ఆడపిల్లలు కరాటే కొంచెం నేర్చుకుంటే మీకు ప్రొటెక్షన్ ఉంటుంది కదా మరి.
అంటే గ్రౌండ్ చిన్నగా ఉంది సార్.
ఏం ఓకే, చిన్నది ఉంది. సో మీ స్కూల్ కొత్తది కాబట్టి కొంచెం ప్లేస్ లేదు. సో మీకు గేమ్స్ ఆడుకోవడానికి ప్లేస్ కావాలని, ఏంటి మీకు ఈ గ్రౌండ్ కావాలా ఏంటి చెప్పండి మీకు అన్ని ప్రాబ్లం?
అవును సార్. సార్ మాకు గ్రౌండ్ కావాలి సార్. కొంచెం మాకు ఉండడానికి కూడా కొంచెం ప్లేస్ కావాలి సార్.
ఓకే, మీకైతే గేమ్స్కి ముందు ప్లేస్ లేదు.
అవును సార్.
సో ఓకేనా? సరే sir, thank
Runner up girls place goes to ZPSS Chennur. Chennur అమ్మాయిలు కూడా ఇక్కడ రండి.
ఓకే, మంచిది. ఇట్రారా ఇట్రారా. ఓకే, గట్టి క్లాస్ కొట్టండి రా. చిన్న కోరుకోండి కష్టపడి వచ్చినందుకు. ఓకే
you. Madam మీ స్కూల్లో చేసి వచ్చారు బయాలజీ అక్కడ చిన్న కోరుకొండలో. నమస్తే, మనం ప్రస్తుతం కల్లూరు గౌడ్ జూనియర్ కాలేజీలో ఉన్నాం. ఇక్కడ గేమ్స్ నడుస్తున్నాయి. ఈడ చిన్న కోరుకొండ పిల్లలు మంచిగా ఎల్లో డ్రెస్సులు వేసుకొని అసలు ఎంత అట్రాక్టివ్గా వీళ్ళు ప్రైజ్ గెలిచారట. చిన్న కోరుకొండి దగ్గర దగ్గర 20 కిలోమీటర్స్ ఉంటాయి మన కల్లూరు వచ్చారు వాళ్ళు. అంతా ఆడపిల్లలు మ్యాక్సిమం. సో చూడటానికి కూడా నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇక్కడ టీచర్స్ ఉన్నారు, తర్వాత పిల్లలు కూడా ఉన్నారు. ఒకసారి నేను వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఎందులో ప్రైజ్ వచ్చిందో తెలుసుకుంటాను. సార్ మీ పేరు?
సార్, నా పేరు చిన్నబాబు, PD sir.
చిన్నబాబు. మీరు పీడియా? PD, okay.
PD Chinnakonda high school PD.
చిన్న కోరుకోండి. Okay. Madam మీ పేరు?
Nagamani Biology.
Nagamani. మీదేం subject? Biology. Okay okay. So ఇప్పుడు మన పిల్లలు ఇక్కడికి చాలామంది వచ్చారు కదా, ఇప్పుడు మీరు ఏం గేమ్స్ ఆడారు, అసలు ఈ గేమ్స్ ఏంటి, ఇప్పుడు మీకు ఎందులో ప్రైజ్ వచ్చింది ఏంటి?
అవును సార్. ఓకే సార్, మాది చిన్నకూరగూడ జెడ్పిఎస్ఎస్ చిన్నకోరుకొండ సార్. మేము ఇచ్చిన మొత్తం volleyball, kabaddi, kho kho under 14, under 17 ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు.
వాలీబాల్, ఓకే.
వాలీబాల్, కబడ్డీ, ఖోఖో ఏది మండల స్థాయిలో ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. మేము మాత్రం వాలీబాల్ పిల్లలు నేర్చుకోలేదు, వాళ్ళ ప్రాక్టీస్ ఇవ్వలేదు సార్.
ఓకే.
మేము ప్రాక్టీస్ ఇచ్చిందల్లా కూడా kabaddi, kho kho under 17, under 14 పిల్లల పర్ఫార్మెన్స్ చాలా బాగుంది సార్.
okay.
మంచిగా ఆడి ఈరోజు under 17 girls kho kho second place చిన్నకోరుకొండకు వచ్చింది. చాలా happy sir.
Okay. Okay.
Kabaddi, kho kho juniors కూడా బాగా మంచిగా ఆడారు. చూసేవాళ్ళు అందరూ కూడా మంచి అట్రాక్టివ్గా మంచి మనల్ని పొందారు సార్. బాగా ఆడారు పిల్లలు. బ్యాడ్ లక్ అని చెప్పేసి వాళ్ళు అందరూ ఆశీస్సులు ఇచ్చారు సార్.
ఓకే.
అది చిన్న కోరుకోండి పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ సార్.
సో ఇక రాబోయే కాలంలో కూడా వాళ్ళు ఇంకా
అవును సార్, మంచిగా ప్రాక్టీస్ ఇచ్చి వాళ్ళకి ఇంకా ఏమైనా మెలకువలు ఉంటే వాటిని నేర్పించి మంచి ప్రాక్టీస్ ఇస్తాం సార్.
రావాలి. నేర్పించండి. ఎందుకంటే ఒక చదువే కాదు, ఆటలు కూడా చాలా ఇంపార్టెంట్.
అవును సార్, అవును సార్,
ఎందుకంటే ఇప్పుడు మనం ఒలింపిక్స్లో చూస్తున్నాం, మన వినేష్ ఫోగట్ ఎంతోమంది ఉన్నారు కదా. సో మనకి గేమ్స్లో కూడా రిజర్వేషన్ ఉంది. సో పిల్లలు ఇంకా బాగా మీరు వాళ్ళు అయ్యేటట్లు చేయాలని కోరుకుంటాను.
అవును సార్. అదే పిల్లలు చిన్నప్పటి నుంచి వాళ్ళు ఆటలు ఆడటం వల్ల వాళ్ళకి డిసిప్లిన్ మోస్ట్ ఇంపార్టెంట్. అంటే పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ కోరుకునేది ఏంటంటే ఈ పిల్లలు చదివేటప్పుడు డిసిప్లిన్తో ఎక్కడైతే ఆటల్లో వాళ్ళు డిసిప్లిన్ క్రమశిక్షణగా ఉంటారో ఆటలు చదువుల్లో కూడా రాణించగలుగుతారు. ఫస్ట్ of all అక్కడి నుంచి వాళ్ళకి లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది.
Okay okay
దాన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలు మంచిగా చిన్న కోరుకోండి పిల్లలు ఈ విధంగా రావడం ఇదే ఫస్ట్ టైం సార్. ఇంతవరకు పార్టిసిపేట్ చేయలేదంటే నేను వచ్చిన తర్వాత కొత్త రీసెంట్గా వచ్చాను.
okay okay. చాలా మంది మళ్ళీ చాలా మంది.
రీసెంట్గా వచ్చిన తర్వాతనే పిల్లలు మంచిగా అవేర్నెస్ వచ్చింది సార్.
ఓకే.
దీనికి కారకులు ఎవరంటే ఫస్ట్ బ్యాక్ బోను మా హెడ్ మాస్టర్ గారు సార్. హెడ్ మాస్టర్ గారు కూడా పీడీ ప్రమోషన్ మీద రమణయ్య గారు, PG head master Ramanaiah గారు, వారి సారథ్యంలో చక్కగా ఏది కావాలన్నా పిల్లలకి అన్ని విషయాల్లో ప్రోత్సహిస్తూ మీరు వెళ్ళండి సార్ మేము ఉన్నామని చెప్పేసి ఇంతమంది పిల్లల డ్రెస్ కూడా ఈవెన్ ఈ పిల్లలు ఇవాళ డ్రెస్ వేస్తున్నాడు కారణం కూడా హెడ్ మాస్టర్ గారే సార్.
ఓకే. ఏం పేరు సార్ పేరు? రమణయ్య గారు. Okay okay. ఓకే
హెడ్ మాస్టర్ గారు వేరే సార్ని తీసుకొని వాళ్ళ ప్రోద్బలంతో వాళ్ళని ఒప్పించి ఈ డ్రెస్ ఇప్పించడం జరిగింది సార్. దీనికి మొత్తానికి మా head master goes to credit head master గారు సార్.
ఓకే. ఇప్పుడు మనం ఇక్కడ గెలిచిన తర్వాత నెక్స్ట్ డిస్ట్రిక్టా?
నెక్స్ట్ జోన్లో ఉంది సార్, 4 మండలాల జోన్లో ఉంది, ఇక్కడే ఉంది.
Zonal. Okay okay.
మళ్ళీ ఇక్కడ మా దగ్గర 10 మంది సెలెక్ట్ అయ్యారు సార్. మా ఎస్పెషల్లీ మా చిన్న కోరుకొండి స్కూల్ పిల్లల నుంచి అండర్ 14 అండర్ 17 గర్ల్స్ 10 మంది సెలెక్ట్ అయ్యారు.
ఓకే.
ఏది మన జోన్కి, ఈ జోన్లో సెలెక్ట్ అయితే డిస్టిక్కి వెళ్తారు సార్.
Okay.
ఇది చాలా గర్వంగా ఉంది.
Four mandals ఇప్పుడు జోను తర్వాత.
4 మండలానికి 10 మంది సెలెక్ట్ అయ్యారు
Okay, thank you, thank you sir.
Haveela,
Haveela, A class?
10th class.
ఇప్పుడు నువ్వు ఏ గేమ్లో పాల్గొన్నావు?
కబడ్డీ.
కబడ్డీ అండర్ 17? ఏ క్లాసు?
10th.
10th? మీరు అండర్ 17th కబడ్డీయా?
70.
ఓకే ఓకే.
సెలెక్ట్ అయ్యా జోన్లో.
ఇప్పుడు జోన్లో.
జోన్కి.
ఓకే, అంటే జోన్లో మీరు సెలెక్ట్ అయ్యారంటే 4 మండల్స్లో మళ్ళీ ఆడతారు. ఎప్పుడు గేమ్ అది మళ్ళీ?
24 సార్.
24.
24th ఉంటుందా? ఏం పేరమ్మా?
Jessie sir.
Jessie. ఏ క్లాసు?
A ninth sir.
9th. నువ్వు ఏ గేమ్లో పాల్గొన్నావు?
Kho kabaddi co leader kabaddi.
Kho kho. Kho and co లీడరా?
Yes sir.
Okay.
Captain
క్యాప్టెనా?
Yes sir.
Okay. ఏం పేరమ్మా?
లోకేశ్వరి.
లోకేశ్వరి. చిన్న కోరుకొండే పక్కన విలేజా?
చిన్న కోరుకుండ సార్.
చిన్న కోరుకొండేనా? ఏ గేమ్లో పాల్గొన్నావు?
కబడ్డీ
కబడ్డీ. ఇప్పుడు నెక్స్ట్ జోన్కి పోయినావా? జోనల్ సెలెక్ట్ అయ్యావా?
సెలెక్ట్ అయ్యా.
ఓకే. గేమ్స్ ఇప్పుడు మీ స్కూల్లో మంచిగా పీడీ గారు, హెచ్ఎం గారు కోఆపరేట్ చేస్తున్నా
మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి, అంత ప్రాక్టీస్ లేదు. సారు మొన్న 2 రోజుల నుంచి ఎండ వస్తుందని బాగా ప్రాక్టీస్ చేయించారు. చాలా బాగా ఆడా. సార్ ఆశీస్సులు ఉండి మేము మంచిగా గెలిచాం.
చదువుతున్నారా? ఓన్లీ గేమ్సే ఆడుతున్నారా మరి?
చదువు కూడా బాగా చెప్తారు సార్ చిన్న కోరుకొండలో.
చిన్న కోరుకొండ వాళ్ళు బాగా చదువుతారుగా.
ఏం పేరు?
అక్షయ సార్.
అక్షయ, ఏ క్లాసు?
ఎయిత్.
ఎయితా? ఓకే, ఎయిత్ అమ్మా. ఎంతమంది ఉన్నారు మీ క్లాస్లో?
మా క్లాస్లోనా 31 సార్.
30. చిన్న కోరుకొండ పక్కన?
చిన్న కోరుకొండ సార్.
ఓకే, ఏ గేమ్ ఇప్పుడు?
ఇప్పుడు ఖోఖో ఆడా, కబడ్డీ ఆడా.
నెక్స్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో పోతావా మరి?
Yes sir.
పోతావా? మరి బాగా ఆడి మంచి పేరు తీసుకురావాలి మనకి. ఓకేనా?
Sir.
Thank you. ఏం పేరమ్మా?
Kummari Umapavani sir.
Kummari Umapavani, ఏ ఊరు?
చిన్న కోరుకొండ సార్.
చిన్న కోరుకొండ పక్కన?
చిన్న కోరుకొండ సార్.
ఏ క్లాసు?
10th.
10th. ఏ గేమ్లో పార్టిసిపేట్ చేశారు?
Kho kho, kabaddi sir.
Okay.
My name is Jessie sir. I'm studying 7th class.
గట్టిగా.
I'm studying 7th class sir.
Okay. ఏ గేమ్లో పార్టిసిపేట్ చేసినావు?
కబడ్డీ ఖో.
ఓకే, సెలెక్ట్ అయ్యారా?
ఎస్.
ఏం పేరమ్మా?
My name is Geetanjali.
Geetanjali, A class?
I am studying 8th class.
8th class. Okay, ఏ ఊరు?
చిన్న కోరుకొండ.
పక్కన చిన్న కోరుకొండ.
చిన్న కోరుకొండ.
చిన్న కోరుకొండ. ఏ గేమ్లో పార్టిసిపేట్ చేసినావు?
ఖో కబడ్డీ.
కల్లూరు గర్ల్స్ హై స్కూల్కి చెందిన పీడీ గారు అండ్ వాళ్ళ స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళు ఇక్కడ ఏం గేమ్ ఆడారు, వాళ్ళు ఎందులో గెలిచారు, ఏంటి ఆ విశేషాలన్నీ మనం మన పీడీ గారు తులసి గారితో ఉన్నాం. సో ఆమె గారు చెప్తారు ఒకసారి. మేడం చెప్పండి, మీ పిల్లలు ఏ గేమ్ ఆడారు, ఎందులో గెలిచారు, ఏంటి?
మొత్తము 5 టీములు సార్ మాది.
ఏ స్కూలు? మన
Girls ZPHS girls high school Kalluru.
Okay, చెప్పండి మేడం.
మొత్తం 5 టీములు తీసుకొని వచ్చాము. కబడ్డీ, ఖోఖో, వాలీబాల్. అందులో జూనియర్స్ కబడ్డీ, ఖోఖో, వాలీబాల్. వాలీబాల్ లేదు. సీనియర్స్ ఖోఖో, కబడ్డీ, వాలీబాల్. అయితే సీనియర్స్ లూజ్ టీం కాబట్టి ఆడి ఓడిపోయినా హ్యాపీ.
మేడం
అందులో జూనియర్స్ కబడ్డీ, ఖోఖో బాగా ఆడారు సార్. సెకండ్ ప్లేస్ వచ్చింది. కబడ్డీ సెకండ్ ప్లేస్ వచ్చింది, ఖోఖో సెకండ్ ప్లేస్ వచ్చింది.
ఓకే.
ఇందులో సెలెక్ట్ అయ్యారు ఒక 5గురు సెలెక్ట్ అయ్యారు. ఖోఖోలో 4, కబడ్డీలో 2.
ఓకే.
జోన్కి సత్తుపల్లి జోన్ కాబట్టి జోన్కి సెలెక్ట్ అయ్యారు.
ఓకే.
సీనియర్లో ఒక అమ్మాయి సెలెక్ట్ అయింది కబడ్డీలో.
పేరు?
Safura Shirin, SK Safura Shirin.
Shirin, ఏ క్లాస్?
8th class.
ఏ గేమ్లో పాల్గొన్నావు?
కబడ్డీ, ఖోఖో.
ఏమైంది, గెలిచావా మరి? ఓకే, నెక్స్ట్ జోనలా?
గ్లాస్.
ఓకే, నమస్తే, మనం ప్రస్తుతం కల్లూరులో గేమ్స్ జరుగుతున్నాయి. ఇక్కడ కల్లూరు గౌట్ హై స్కూల్ గ్రౌండ్లో ఉన్నాం. మెయిన్గా ఇక్కడ కల్లూరు గురుకుల నుండి గర్ల్స్ చాలామంది వచ్చారు.
50, 60.
60 మెంబర్స్ వచ్చారు. సో మ్యాక్సిమం వీళ్ళు చాలా ప్రైజులు కూడా కొట్టారట.
ఓవరాల్ మాది.
వీళ్ళ గోల, వీళ్ళ ఆనందం చూస్తుంటే మనకి చాలా కిక్ వచ్చింది నాకు కూడా. సో ఒకసారి వాళ్ళతో మాట్లాడదామని నేను కూడా ఇక్కడ కూర్చున్నా వాళ్ళతో హ్యాపీగా. సో మన పీడీ, ఆ పీఈటీ మేడం ఉన్నారు. వాళ్ళ పేరేంటి అండ్ ఇక్కడ ఎంతమంది వచ్చారు, ఇంకేంటి, ఎంతమంది, ఏ గేమ్స్ అనేది వాళ్ళ మాటలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఓకే మేడం, ఏం పేరు?
నా పేరు త్రివేణి. సోషల్ వెల్ఫేర్ కల్లూరులో నేను పీడీగా పనిచేస్తున్నాను. గత 4 సంవత్సరాల నుంచి మాకు ఇదే హల్చల్ ఉంటుంది సార్. నెక్స్ట్ వచ్చేసి మాకు ఇక్కడ 2 కేటగిరీస్లో మేము పార్టిసిపేషన్ చేసాం. ఒకటి వచ్చేసి under 14 volleyball first place, under 14 kho kho first place, under 14 kabaddi first place, under 17 వచ్చేసి kabaddi second place, volleyball first place, kho kho first place వచ్చాయి సార్. మాకు చాలా ఆనందంగా ఉంది ఇలా రావటం. మా పిల్లలు చాలా హుషారుగా ఉంటారు, చాలా ఎంతోజంగా ఉంటారు, చాలా ఫిజికల్గా మెంటల్గా మా పిల్లలందరూ చాలా అసలు గేమ్స్ అంటే మాకు గేమ్స్ పీరియడ్ ఎప్పుడైద్దా అని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అసలు గేమ్స్ పీరియడ్ బెల్ కోసం చాలా చాలా ఆతృత పడుతూ ఉంటారు మా పిల్లలు. అలాగే వాళ్ళు అట్లుండడం వల్ల ఇప్పుడు ఇన్ని ప్రైజులు మేము కొట్టుకోవడానికి చాలా సహకరించినాం. నెక్స్ట్ వచ్చేసి ఖోఖో పిల్లలు కానీ, కబడ్డీ పిల్లలు కానీ, వాలీబాల్ పిల్లలు కానీ వాళ్ళు అసలు మేము చెప్పే పని ఉండదు సార్. మేము ఒకవేళ ఎక్కడైనా గేమ్స్కి వెళ్ళినా కానీ వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటారు. వాళ్ళ వర్కౌట్స్ కానీ వాళ్ళ గేమ్స్ కానీ ఏ విషయంలో అయినా మాకు చాలా సపోర్ట్గా ఉంటారు. ఏదన్నా ప్రోగ్రామ్స్ జరిగినా కానీ మాయే ఉంటాయి సార్. గేమ్స్ పిల్లలు అందులో పార్టిసిపేషన్ చేస్తారు. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్. మాకు ఇది ఈరోజు ఇప్పుడే కాదు సార్, మేము ఇక్కడే కాదు స్టేట్లో జోనల్లో కూడా మాకు మంచి ప్లేసులు రావాలని మేము కోరుకుంటున్నాం సార్. Thank you sir.
పేరు?
బిందు సార్.
ఓకే, మీరు ఎక్కడ స్కూలు?
కల్లూరులో పీఈటీకి వర్క్ చేస్తున్నా, సోషల్ వెల్ఫేర్లోని.
ఓకే, ఇప్పుడు ఏంటి, ఇప్పుడు రీసెంట్గా వచ్చారా?
రీసెంట్గా జాయిన్ అయ్యాను సార్.
గేమ్స్ మంచిగా ఆడారా మరి?
మంచిగా ఆడతారు సార్.
మామూలుగా ఎక్కువ స్కూల్స్లో తల్లిదండ్రులు కూడా ఎక్కువ ప్రియారిటీ చదువుకిస్తున్నారు. సో గేమ్స్ కూడా ప్రియారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందా? గేమ్స్ వల్ల ఏంటి ఉపయోగం?
అసలు గేమ్స్ ఆడితేనే మనం హెల్తీగా ఉంటాం కదా సార్. గేమ్స్ ఆడడం వల్లే మనం చదువు, గేమ్స్ డిసిప్లిన్ వస్తేనే, మన గేమ్స్ వస్తేనే చదువులో కూడా ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది సార్. మా పిల్లలు సిఓఈలో కూడా గేమ్స్ వాళ్ళు నలుగురికి సీట్ వచ్చింది సార్ లాస్ట్ ఇయర్. ఖోఖో వాళ్ళే మెయిన్ ప్లేయర్స్ 3 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకి సిఓఈ సీట్ రావడానికి కారణం గేమ్ సర్టిఫికేట్.
ఇప్పుడు ఫిజికల్గా ఫిట్నెస్ ఉంటేనే వాళ్ళకి మైండ్
మెంటల్గా కూడా వాళ్ళు చదవడానికి ప్రిపేర్ అవుతారు అనమాట.
అండ్ ఆరోగ్యంగా కూడా ఉంటారు.
ఆరోగ్యంగా ఇక మొత్తం సార్.
ఓకే, అండ్ మనకి ఇంకా మనకి పిల్లల కరాటే లాంటి
కరాటీలో కూడా ఆల్రెడీ ఇంటర్నేషనల్, నేషనల్ వాళ్ళు కూడా ఉన్నారు సార్. మలేషియా వెళ్ళారు, జైపూర్ వెళ్ళారు. చాలా బ్లాక్ బెల్ట్ వాళ్ళే మా దగ్గర ఉన్నారు సార్.
మనకి గ్రౌండ్ ఉందా స్కూల్లో?
చాలా గ్రౌండ్. ఈ ఖమ్మం డిస్టిక్లో 14 స్కూల్స్ ఉన్నాయి సార్. ఆ 14 స్కూల్స్లలో ఎక్కడా గ్రౌండ్ లేదు. మన కల్లూరు సోషల్ వెల్ఫేర్లో ఉన్నంత ఫెసిలిటీస్ ఈ 14 గురుకుల పాఠశాలలో ఎక్కడా లేవు సార్.
సో ఇప్పుడు మీరు జోనల్కి వెళ్ళారు ఫస్ట్, ఇప్పుడు మండల్ అయిపోయింది, జోనల్కి వెళ్ళారు.
మండలం అయిపోయింది, జోనల్కి సార్.
ఓకే, జోనల్ నుండి అట్లా స్టేట్ వరకు పోతారా పిల్లలు? మన
పోతారు సార్, చాలా మంది ఉన్నారు. సెలెక్ట్ చేశారు ఆల్రెడీ సార్ వాళ్ళు. ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ వచ్చేసి అందరూ ఫస్ట్ ప్లేసే కాబట్టి 4 4 మెంబర్స్ వస్తారు సార్.
సో మా కల్లూరుకి పేరు తీసుకొస్తారా?
వస్తాం సార్, తప్పకుండా
స్టేట్ వైడ్ పోయి మా కల్లూరు పేరు తీసుకోవాలని మేము కూడా మా ఛానల్ Rasko samba తరపున కోరుకుంటున్నాం.
తీసుకొస్తాం sir. Okay sir, thank you, thank you, thank you all.
Thank you, thank you, thank you. ఏం పేరమ్మా?
I Mounika sir, 8th class A section.
A class? 8th class. A game ఇప్పుడు నువ్వు ఆడింది?
Kho kho
kho kho. First ప్రైజా ఏంటి?
first prize sir.
First ప్రైజా? Okay. ఇంకా నువ్వు ఇంతకుముందు ఏమన్నా అంటే ఈ మండల్ లెవెల్లో కదా ఇప్పుడు, ఇంతకుముందు ఏమన్నా డిస్టిక్ కానీ అట్లా ఏమన్నా పోయా వేరే క్లాస్లో?
ఆడా సార్.
ఇప్పుడు నువ్వు ఏ కేటగిరీలో ఆడుతున్నావు? Under 14.
Under 14 sir.
Under 14. పేరు?
నా పేరు Tanuja sir, 10th sir,
Tanuja. ఏ క్లాస్? 10th. ఎక్కడ school?
TSWRS Kalluru sir, volleyball sir.
ఇప్పుడు ఏ గేమ్లో పార్టిసిపేట్ చేస్తున్నావు? Thank you madam. నేను Kalluru government high school దగ్గర ఉన్నాము. ఇక్కడ గేమ్స్ జరుగుతున్నాయి. ఈ గేమ్స్ ఎందుకు జరుగుతున్నాయి, అసలు ఏంటి అనేది మనం ఒకసారి పీడి గారు వీర్రాఘవ గారు ఉన్నారు, ఆ డీటెయిల్స్ ఏదో కనుక్కుందాం. సార్, ఏంటి ఇక్కడ ఎన్ని మండలాల వాళ్ళు పాల్గొంటున్నారు, అసలు ఎన్ని టీమ్స్ వచ్చినాయి, ఏం గేమ్స్, ఆ విశేషాలని చెప్పండి మాకు.
కల్లూరు మండల స్థాయి ఆటల పోటీలు. కల్లూరు మండలం అంటే government high schools 9, private schools 9, మొత్తం 18 స్కూల్స్ పార్టిసిపేషను. ఈరోజు ఓన్లీ బాలికల పార్టిసిపేషను 9 పాఠశాలల నుండి 250 మంది బాలికలు పాల్గొనడం జరిగింది. మన కల్లూరు మండలం టీము సెలెక్ట్ చేసి ఈ నెల 24, 25 తారీఖుల్లో జరిగేటటువంటి జోనల్ స్థాయి పోటీలు. జోనల్ స్థాయి పోటీలు అంటే కల్లూరు మండలం, పెనుబల్లి మండలం, సత్తుపల్లి మండలం, వేంసూరు మండలాల నుంచి 4 టీముల్ని 4 మండలాల నుంచి ఇక్కడికి ఆహ్వానించి ఇక్కడ మళ్ళీ మన సత్తుపల్లి జోన్ టీముని సెలెక్ట్ చేసి దాన్ని జిల్లా స్థాయి పోటీలు ఈ నెల 27, 28, 29 తారీఖుల్లో ఖమ్మం జిల్లా సర్దార్ పటేల్ స్టేడియంలో జిల్లా విద్యాశాఖ అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి 21 మండలాలు, ఖమ్మం అర్బన్ రూరల్ కలిపి 22 మండలాల్లో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ 22 మండలాలని మళ్ళీ 6 జోన్లుగా విభజించి 6 టీముల్ని అక్కడ ఆహ్వానించి అక్కడ రాష్ట్ర స్థాయి ఎంపికలు చేయటానికి జిల్లా కలెక్టర్ గారు ముజామిల్ ఖాన్ గారు, జిల్లా విద్యాశాఖాధికారి గారు ఏటుకూరి సోమశేఖర్ శర్మ గారి ఆదేశాల మేరకు ఈ మండల టోర్నమెంట్ కన్వీనర్గా Pattipati Nivedita, government high school Kalluru ప్రధానోపాధ్యాయులు గారు, అలాగే మండల విద్యాశాఖ అధికారి గారు ఎం దామోదర్ ప్రసాద్ గారు మాకు ఇక్కడ పీడీల్లో సీనియర్గా ఉన్నటువంటి వారిని మండల సెక్రటరీకి ఇస్తారు. చిన్నబాబు గారు చిన్న కోరుకొండ హై స్కూల్ పీడీ. మేము ఇక్కడ ఈ హై స్కూల్లో ఉన్నటువంటి పీడీ పీటీలు భీమా, బి భీమా అండ్ పసుపులేటి వీర్రాఘవ ఈ టోర్నమెంట్ ఆర్గనైజేషన్ జరుగుతుంది. మన మండలంలో 7 గవర్నమెంట్ పీడీపీటీలు ఉన్నారు, ఒక 5గురు ప్రైవేట్ పాఠశాల పీఈటీలు, అందరం కలిసి ఈ పోటీలు నిర్వహిస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి అమ్మాయికి కూడా free food facilities plus best performance exhibit చేసిన వాళ్ళని మండల స్థాయికి ఎంపిక చేయటం జరుగుతుంది. ఇది ఈ మండల క్రీడల యొక్క పూర్తి వివరాలన్నీ ఇలా ఉన్నాయి.
సో ఇవాళ మొత్తం ఆడపిల్లలే ఉన్నారు.
ఓన్లీ ఈరోజు ఆడపిల్లలకు నిర్వహించింది 14 సంవత్సరాల అమ్మాయిలంటే 9, 10 తరగతులు చదివేవాళ్ళు, 1-1-2008 తర్వాత జన్మించిన వారి అర్హులు.
వీళ్ళకి ఏమేమి గేమ్స్ నడిచినాయి అసలు?
సబ్ జూనియర్స్ అంటే 1-1-2011 తర్వాత 6, 7, 8, 9 తరగతుల్లో ఈ వయసులో ఉన్నటువంటి పిల్లల్ని 14 సంవత్సరాల ఏజ్ గ్రూపు, 17 సంవత్సరాల ఏజ్ గ్రూపులో మంచి క్రీడా నైపుణ్యం కనబరిచినటువంటి బాలికల్ని ఎంపిక చేసి మన మండల టీముకి ఎంపిక చేయడం జరుగుతుంది. వాళ్ళు 24, 20 తారీఖుల్లో ఇక్కడ జోనల్ మీటింగ్ రావడం జరుగుతుంది. ఈ 3 రోజుల్లో కూడా ఇక్కడికి వీళ్ళకి స్పెసిఫిక్ కోచింగ్ ఉంటుంది. ఆ కోచింగ్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళ పీఈటీలు ఇదే గ్రౌండ్కి తీసుకొని రావాల్సి ఉంటుంది.
ఓకే, ఏమేం గేమ్స్ ఇప్పుడు మనకి?
ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ 3 జరిగినాయి.
3 జరిగినాయి.
మళ్ళీ 21వ తారీఖు అమ్మాయిలకి అబ్బాయిలకి అథ్లెటిక్స్ ఉంటాయి.
అథ్లెటిక్స్ ఉంటాయి. ఓకే.
అథ్లెటిక్స్ అంటే 100 మీటర్స్, 200 మీటర్స్, 400 మీటర్స్, ఈ 3 కూడాను స్ప్రింట్స్, వేగవంతంగా పరిగెత్తాలా. తర్వాత 800, 1500, 3000 ఈ 3 ఈవెంట్స్ కూడా మిడిల్ డిస్టెన్స్ రన్స్. ఇవి 6 ఈవెంట్లో రన్స్ అయితే 2 జంపులు, ఒకటి హై జంపు, ఒకటి లాంగ్ జంపు, 2 throws, discus throw, javelin throw, ఒకటి షార్ట్ పుట్ కూడా ఉంటుంది.
so
ఈ ఈవెంట్లు చేస్తాం మనం.
ఓకే, మరి ఈరోజు 3 గేమ్స్లో ఎవరు వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వచ్చింది? అది అంటే ఫస్ట్ ఎవరు వచ్చారు?
ఫస్ట్ ఇప్పుడు జరిగినటువంటి ఈరోజు జరిగినటువంటి వాలీబాల్ బాలికల పోటీలో under 17 year girls social welfare Kalluru, government high school Chennur. అలాగే అండర్ 14 గర్ల్స్లో social welfare first, ZPS Chennur second. Kho kho విభాగానికి వచ్చినట్లయితే under 17 years girls social welfare first, ZPS Chinna Korukonda second. Under 14 ఇయర్స్కి వచ్చినట్లయితే social welfare first, second place government girls high school second. ఇంకా కబడ్డీ రిజల్ట్ రాలేదు. ఇప్పుడు 2 ఈవెంట్ల రిజల్ట్ వచ్చినాయి, 2 ఈవెంట్ రిజల్ట్స్ ఇవ్వటం జరిగింది.
Okay, thank you.
Okay.